AP BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి విజయవాడలో బీజేపీ ప్రచార రథాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వచ్చే 5 ఏళ్లలో ఏం చేయబోతున్నామో ప్రచార రథాల ద్వారా వివరిస్తామన్నారు. బీజేపీ మూల సిద్ధాంతం అట్టడుగు వర్గాల సంక్షేమమే అని తెలిపారు. ప్రచార రథాలలో 2 బాక్సులు ఉంటాయన్నారు. ఒక బాక్సులో కేంద్రం నుంచి మీరేం ఆశిస్తున్నారో అభిప్రాయాలు సేకరిస్తామన్నారు. మరో బాక్సులో రాష్ట్రం కోసం ఏం కావాలో అభిప్రాయాలు సేకరిస్తామని తెలిపారు.
పాత్రికేయ మిత్రులకి, సోదర సోదరిమణులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఎన్నికల సమయంలో ఎన్నికల నగారా మోగినటువంటి నేపథ్యంలో ప్రచారం కోసం భారతీయ జనతా పార్టీ ఇవాళ సన్నద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఎల్ఈడి వ్యాన్స్ని ఇవాళ ప్రారంభం చేసుకోవటం జరుగుతుంది. 18 వ్యాన్స్ 9 జిల్లాల్లో ఇప్పుడు ఇవి తిరగటం జరుగుతుంది. సాధారణంగా ప్రతి పార్టీ కూడా ఈ ఎన్నికల నేపథ్యంలో ఒక మేనిఫెస్టో తోటి ముందుకు రావటం జరుగుతుంది. ఈ మేనిఫెస్టో అంటే రాబోయే 5 సంవత్సరాల కాలంలో ప్రజలు కనుక మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మేం ప్రజల కోసం ఏమి చేస్తాము అనేటువంటి విషయాన్ని ఘోషణా పత్రం అని చెప్పి అంటాము. దాని మాధ్యమంగా మనం ప్రజలకి తెలియజేసేటువంటి విషయం. చాలా వరకు కూడా ఈ గడిచిన 10 సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు ఒక్కసారి వెనుదిరిగి చూసుకున్నట్లయితే దేశంలో ఉన్నటువంటి